హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని బాగి అమరేంద్ర సంతకం పెట్టాడో లేదో అని చెప్పి ఆ కాగితాల మీద అరుంధతి వచ్చి అడుగుతుంది. కానీ అప్పటికి బాగి చూడకపోవడం వలన అరుంధతికి లేదు అక్క, ఆయన పెట్టలేదు అని చెప్పి అంటుంది. తర్వాత అరుంధతి కూడా సరేలే ఇంకేం చేస్తామని చెప్పి బాధతో అక్కడి నుంచి వెళ్తుంది. ఈలోపు అక్కడికి కరుణ వస్తుంది. కరుణని చూసి అరుంధతి పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు బాగి కరుణ ఇద్దరు రూమ్లోకి వెళ్ళి అక్కడ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మనోహరి చిత్ర ఇద్దరు కూడా వచ్చి అమరేంద్ర సంతకం పెట్టాడా, బావగారు సంతకం పెట్టారని చిత్ర ఇద్దరు అడుగుతూ ఉంటారు. లేదు అని చెప్పి బాగి వెళ్ళి ఆ పేపర్స్ తీసుకొచ్చి కరుణకి ఇస్తుంది. ఇంకోసారి ట్రై చేయవచ్చు కదా అని చెప్తే లేదు ఆయన పెట్టరు అని చెప్పి అంటుంది. ఈలోపు కరుణ పేపర్స్ తిరిగేసి చూసేసరికి అమరేంద్ర సైన్ కనిపిస్తుంది. ఆ విషయం చూసిన వెంటనే చిత్ర, మనోహరి, బాగి అందరూ కలిపి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చిత్ర మటుకు మొహం మార్చుకుంటుంది. అమ్మో ఇప్పుడు బాగి కూడా వస్తే కాంపిటీషన్ డబ్బులన్నీ తనవే అనుకుంటుంది. ఇక్కడ చూస్తేనేమో బాగి కొంచెం బిల్డప్ ఇస్తూ ఉంటుంది వాళ్ళిద్దరి దగ్గర. అమరేంద్ర సంతకం పెట్టేసరికి ఎన్ని గంటలకు వెళ్ళాలి కరుణ మేము కాంపిటీషన్కి అని చెప్పి దానికి మనోహరి ముసిముసిగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి రణ్వీర్ కాల్ చేసి చెప్తుంది, నువ్వు ఈరోజు ఇక్కడికి వచ్చి అంజలిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళాలి, ప్లాన్ చేయగలవా అని అడుగుతుంది. దానికి రణ్వీర్ నువ్వే వద్దని చెప్పావు, నువ్వే బాగా ఇప్పుడు మళ్ళీ వచ్చి కిడ్నాప్ చేయమంటున్నావు ఏంటి మనోహరి అంటాడు. అమరేంద్ర, బాగి, చిత్ర, వినోద్ అందరూ కలిపి బయటికి వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉండరు. ఈ టైంలో నువ్వు వచ్చి తీసుకుని వెళ్ళిపోతే అమరేంద్ర కనుక్కోవడం కూడా చాలా కష్టమవుతుంది. తనకి ఫోన్ యాక్సెస్ కూడా అక్కడ ఉండదు కాబట్టి నువ్వు ఈలోపు కోల్కతా తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి మనోహరి ప్లాన్ అంతా చెప్తుంది. రణ్వీర్ ఓకే అయితే నేను వస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇక్కడ చూస్తే రాజుగారు అక్కడ ఆశ్రమంలోనే ఉన్న మేడంకి, సరస్వతి మేడంకి చెప్తారు, ఇలా బాగీ మేడం కాంపిటీషన్కి వెళ్తున్నారంట, మన కోసమే యాభై లక్షలు ప్రైజ్ మనీ గెలుచుకుని వచ్చి పిల్లల ఆకలి తీరుస్తారు అని నాకు చెప్పారు అంటే, లేదు ఇదంతా మనోహరి ప్లాన్ అయి ఉంటుంది, అమరేంద్ర సార్ వాళ్ళు బయటికి వెళ్తే ఆ పిల్లలకి ఏమైనా జరగవచ్చు, మన పిల్లల కోసం ఆలోచిస్తే వాళ్ళ పిల్లల సంగతి ఏమవుతుంది, నేను వెళ్ళి ఎలాగైనా చెప్పాలి వాళ్ళకి వెళ్ళొద్దని చెప్పి అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంది సరస్వతి మేడం. ఇక్కడ చూస్తే మనోహరి అంతా ప్లానింగ్లో ఉండి అరుంధతి లోపలికి రాకుండా ఇంటి బయట ఒక నల్ల క్లాత్తో ఉన్న కొబ్బరికాయని కట్టి ఏదో పెట్టించి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అరుంధతికి అర్థం కాదు. అప్పుడు గుప్తా గారు చెప్తారు, నువ్వు లోపలికి వెళ్ళకుండా ఆ అమ్మాయి కూడా యుద్ధానికి సమరం అని చెప్తుంది అని చెప్పి అంటారు. మనోహరి నవ్వుతూ లోపలికి వెళ్ళి అంతా చూస్తూ ఉంటుంది ఎప్పుడు వీళ్ళు బయలుదేరుతారని. అమరేంద్ర బయట కూర్చొని లాన్లో వెయిట్ చేస్తూ ఉంటే బాగి రెడీ అయ్యి వచ్చి అంటుంది, పదండి వెళ్దామంటే రాతోడు వస్తున్నాడు ఆగు అని చెప్తే రాతోడు అక్కడికి మిలిటరీ వాళ్ళని తీసుకొచ్చి అమరేంద్ర వద్దని చెప్పి వాళ్ళని కూడా పంపించేస్తాడు.